పారిశుధ్య ఇంజనీరింగ్ కార్మికులు, ఎన్ఎంఆర్, బదిలీ, కోవిడ్ కార్మికులు, క్లాప్ డ్రైవర్లు, పర్మనెంట్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 18వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ పట్టణాల్లో ప్రదర్శనలు, ధర్నాలు నిర్వహించాలని AP municipal workers and employees federation CITU అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. అట్లాగే ఈ నెల 23వ తేదీ vijayawada లో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నింటిలోనూ మున్సిపల్ కార్మికులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరగబోతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం 12వ PRC గురించి కమిటీ వేయటం, 12వ PRC నివేదికని బయటికి తెచ్చి ఉద్యోగులు కార్మికులందరూ రెండేళ్లుగా ఎదురు చూస్తున్న జీతాల పెంపు సమస్య పరిష్కారం చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే కొద్ది రోజుల్లో దసరా, దీపావళి పండుగలు రాబోతూ ఉన్నాయి. కార్మికులందరూ కూడా సమ్మెకాలం జీతం కోసం గతంలో 17 రోజులు సమ్మె జరిగినప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలైన రిటైర్మెంట్ బెనిఫిట్, దాన సంస్కారాలకి ఆర్థిక సహాయం పెంపు, ఎక్స్గ్రేషియో పెంపు, ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు సంక్షేమ పథకాల అమలు, వీటితో పాటు ఎన్ఎంఆర్, బదిలీ, కోవిడ్ కార్మికులు కేవలం 12-13 వేల రూపాయలతో నెలంతా వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నారు. ఈ వెట్టి చాకిరీ నుంచి విముక్తి చేసి 21,000 రూపాయలు జీతం ఇవ్వాలని వారు అందరూ కోరుతా ఉన్నారు. క్లాబ్ డ్రైవర్లు 13,000 నుంచి 15,000 రూపాయల లోపే ఇస్తూ ఉన్నారు. కానీ వాస్తవానికి 24,500 రూపాయల జీతం వాళ్ళకి రావాలి. ఈ రకంగా సమాన పని సమాన వేతనం ఇవ్వకుండా ప్రభుత్వాలు వీరిని దగా చేస్తూ ఉన్నాయి. ఈ దగాను అరికట్టి వీరందరికీ కూడా 36 జీవో ప్రకారం జీతాలు పెంచాలని, పర్మనెంట్ వాళ్ళకి 4 డిఏలు, 3 సంవత్సరాలుగా సరెండర్ లీవులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం కాక వాళ్ళందరూ ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ న్యాయమైన డిమాండ్లతో పాటు ఈరోజు చనిపోయినటువంటి వాళ్ళ స్థానంలో లేదు అనారోగ్యం పాలైన ఆప్కాస్ ద్వారా రిటైర్మెంట్ చేసినటువంటి వారి స్థానంలో వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని మున్సిపల్ కార్మికులు కోరుతా ఉన్నారు. పట్టణాలు విస్తరిస్తూ ఉన్నాయి, పని పెరుగుతూ ఉంది, ఘన ద్రవ వ్యర్థాల పరిమాణం పెరుగుతూ ఉంది. కానీ కార్మికుల సంఖ్య పెంచకుండా పనిచేస్తున్న వాళ్ళ మీద అదనం భారం మోపుతా ఉన్నారు. ఈ అదనపు భారాన్ని తగ్గించాలి, కొత్త కార్మికులు తీసుకోవాలి, బదిలీ కార్మికులు ఎన్ఎంఆర్ని మున్సిపల్ కార్మికులుగా గుర్తించి వాళ్ళకి 21,000 రూపాయలు జీతం ఇవ్వాలి. ఈ డిమాండ్ల కోసం జరుగుతున్నటువంటి 18వ తారీఖు ధర్నా కానీ, అట్లా 23వ తారీఖు vijayawada లో జరిగే ధర్నాల్లో మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం ప్రయత్నించకపోతే, జీవోలు జారీ చేయకుండా నిర్లక్ష్యం వహిస్తే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. k umamaheswararao, ప్రధాన కార్యదర్శి, AP municipal workers and employees federation CITU అనుబంధ సంఘం.